ఈ శివలింగం 2200 ఎందుకు జీవంగా ఉంది? ప్రతి 60 ఏళ్లకోసారి ఈ దేవాలయం నీళ్లలో మునిగిపోతుందంటారు. నిజమేంటి? భిక్షాటన రూపంలో శివుడిని ఎక్కడా చూడలేదు. కాని గుడిమల్లంగా మాత్రం కనిపిస్తారు. ఈ ఒక్క శివలింగం కోసం ప్రపంచం నలుమూలలంచి వస్తారు. తిరుపతి అడవుల మధ్య నిశ్శబ్దంగా నిలచి ఉన్న ఒక అద్భుత పవిత్ర స్థలం. ఈ ఆలయానికి దాదాపు 2200 ఏళ్ల చరిత్ర ఉంది. కాని ఇక్కడి శివలింగం గురించి వినే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇది సాధారణ శివలింగం కాదు. ఇది ప్రపంచంలో తెలిసిన అత్యంత పురాతన శివలింగం. పూర్వం శాతవాహన రాజుల కాలంలో ఈ ప్రాంతం దట్టమైన వనాలతో నిండిపోయింది. మహర్షులు యజ్ఞాలు నిర్వహించే అతి పవిత్రమైన క్షేత్రంగా భావించేవారు. ఇదే ప్రాంతంలో ఒకరోజు భిక్షాటన రూపంలో శివుడు ప్రత్యక్షమయ్యాడని పురాణం చెబుతుంది. ఆయనను చూసిన ఒక మహర్షి వెంటనే దేవాలయ నిర్మాణానికి సంకల్పించాడు. వారే ఈ మోనోలిథిక్ శివలింగాన్ని ఒకే రాయిని చెక్కి స్థాపించారని చెబుతారు. ఈ లింగం విశేషమేమిటంటే, లింగం ముందు భాగంలోనే శివుడి భిక్షాటన రూపం అత్యంత సున్నితంగా ప్రాణాలతో ఉన్నట్టు చెక్కబడి ఉంది. ప్రపంచంలో ఎక్కడా లింగంపై శివుడి శారీరక రూపాన్ని ఇలా చెక్కిన ఉదాహరణ లేదు. ఇదే కారణంగా గుడిమల్లం లింగం శైవ సంప్రదాయంలో అత్యంత విలువైనదిగా గుర్తింపొంది. ఇంకా ఒక ఆశ్చర్యకర ప్రత్యేకత ఏమిటంటే, గర్భగుడి నేల చాలా లోతులో ఉండటం, శివలింగం నేలకన్నా దిగువకు సమర్పించబడినట్టు కనిపిస్తుంది. స్థానికుల మాటల్లో ప్రతి 60 సంవత్సరాలకు ఒకసారి ఈ గర్భగుడి పూర్తిగా నీటితో నిండిపోతుండట. శివలింగం మునిగి కనిపించకుండా పోతున్నట్టు కథలు ప్రచారం. శాస్త్రీయ ఆధారాలు తక్కువైనా ఆలయంలోని పాత నిర్మాణం, అడుగుదారుల్లో కనిపించే జలగర్భ నిర్మాణం ఈ నమ్మకానికి బలమిస్తాయి. దీన్ని శివుడి అనుగ్రహ జలస్నానంగా భావించే భక్తులున్నారు. గర్భగుడిలో ఎప్పటికప్పుడు తడి ఉండటం, లింగమడుగునుంచి నీరు సన్నగా బయటికి రావడం ఇవన్నీ ఈ క్షేత్రాన్ని మరింత మర్మమైనదిగా మారుస్తాయి. నాడికాడ ఒక సాధువు ఇక్కడ సంవత్సరాల తరబడి ధ్యానం చేసిన తరువాత, ఈ లింగం చైతన్యం కలిగిన లింగం, దీని దివ్యశక్తి కాలంతో పాటు పరుగుతుంది అని చెప్పాడని అంటారు. అందుకే చాలామంది గుడిమల్లంలో చేసిన ప్రార్థన వెంటనే తీర్చబడుతుందని నమ్ముతారు. నేడు కూడా భక్తులు ఈ ఆలయంలోకి అడుగుపెట్టినప్పుడు ఆ పురాతన రాళ్లలో దాగి ఉన్న ఆధ్యాత్మిక వైబ్ను వెంటనే అనుభూతి చేస్తారు. గర్భగుడి కాంతిలో మెరుస్తున్న ఆ శివలింగం, అతిశయమైన నిశ్శబ్దం, నీటి నుంచి వస్తున్న చిన్న చలనం, ఇవి అన్నీ కలిసి ఒక్క క్షణంలోనే కాలమాగిపోయినట్టుగా అనిపిస్తాయి.